నమస్కారం మిత్రులారా, NAVODAYAM YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఏడవ తరగతిలోని మూడవ పాఠ్యాంశం శతక సుధ పద్యాలను ఒకసారి మీకు పాడి వినిపిస్తాను. ఆ కొన్న కూడే అమృతము తాగొంకక నిచ్చువాడే దాత ధరిత్రిం సోకూర్చువాడే మనుజుడు తెకువగలవాడే వంశతిలకుడు సుమతి, తేకువగలవాడే వంశతిలకుడు సుమతి. వనకరి చిక్కెమైన సకు వాచవికం జడిపోయమేను తావెనికి జిక్కె జిల్వ కనువెదురు జెందెను లేళ్ళు తావినో మనికి నశించెదేటి తరమాయిరుమోటిని గెల్వ నైదు సాధనముల నీవేగావదగు. దాశరథి కరుణాపయోనిధి, దాశరథి కరుణాపయోనిధి. లోకమందెవడైన లోభిమానవుడున్న భిక్షమర్దికి చేత బిట్టలేడు, తాను బిట్టకయున్న తగవు పుట్టదుగాని యొరులు బిట్టగ జూచి యోర్వలేడు. దాత దగ్గర చేరి తన ముల్లె పోయినట్లు జివ్వతో జాడీలు చెప్పుచుండు. ఫలము విఘ్నంబైన బలు సంతసమునందు మేలు కల్గిన జాల మిడుకుచుండు. శ్రీరమానాథ ఇటువంటి క్రూరునకును భిక్షుకుల శత్రువని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఏనుగు ఓవజూచి ధ్వనులెత్తుచు గుక్కలు గూయ సాగుచో దాని మనస్సు కోపపడి దందడి వానిని వెంబడించునే. మానవులందు సజ్జనుడు మత్తులు కొందరు గేలి చేయుచో ఆ నరుడల్గి వాండ్ర బాదులాడునే. ధర్మపురి నుకేసరి.
తన మది కపటము గలిగిన తన వలనే కపటముండు దగజీవులకు, తన మది కపటము విడిచిన తనకెవ్వడు కపటి లేడు ధరలో వేమా, తనకెవ్వడు కపటి లేడు ధరలో వేమా. ధనమదము చేత దానవుండైపోయి పేదవాడు పడెడు బాధ గనుక, కష్టపెట్టువారు కలకాలముందురా కల్లగాదురావి కంటి మాట, కల్లగాదురావి కంటి మాట. సత్పురుషుల మైత్రి సలుపగ మనసిమ్ము కమల నయన నిన్ను గాంచనిమ్ము, విశ్వశాంతి కోరు విజ్ఞానమేమ్ము చిద్విలాస భాస శ్రీనివాస, చిద్విలాస భాస శ్రీనివాస. జననియు జన్మభూమియును స్వర్గము కన్న ఘనములన్న సూక్తిని వెలయింప సత్యమని దివ్య పురా విభవైక నవ్యదీప్తిని గలిగింప మాతృపద పీఠి శిరంబు త్యజించు తెంపు నీవనిశము గోర్పు యాదగిరివాస నృసింహ రమా విభో ప్రభో, రమా విభో ప్రభో. ధన్యవాదాలు.